Hello hi friends, welcome back my channel. ఇప్పుడు దసరా వస్తుంది కదండి, దసరా గురించి అయితే నేను మా షాప్లోకి సామాన్ తేవడం అయితే జరిగింది. బ్యాంగిల్స్ కానీ, ఇట్లా పిల్లల బ్యాంగిల్స్ కానీ, నైన్ కలర్స్ నవరాత్రి బ్యాంగిల్స్ కూడా తీసుకొచ్చినాము. జ్యువెలరీ కూడా తీసుకొచ్చినాము. జ్యువెలరీ భాగంగా జ్యువెలరీలో ఇట్లా బ్లాక్ బీడ్స్ అయితే తీసుకొచ్చిన అండి. ఈరోజు మీకు నేను తీసుకొచ్చిన బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చూపిస్తాను. చూడండి, ఇది లాంగ్ లక్ష్మీ అమ్మవారిది, మొత్తం గ్రీన్ కలర్ పూసలు. ఇప్పుడు ట్రెండ్ బాగుంది కదండి, ఇట్లా గ్రీన్ కలర్ రావడము, లాంగ్ చైన్ లాకెట్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా. ఇది మనం డైలీ యూజ్ చేసిన ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు అయితే కలర్ షేడ్ కాదు, లాకెట్ క్వాలిటీ బాగుంది. దీనికి ఇంకొకటి వెనకాల హ్యాంగింగ్స్, ఇప్పుడు ఇలా ఈ చైన్ గిట్ట బ్లాక్ అయినా కానీ హ్యాంగ్ ఈ లాకెట్ వేరే దాంట్లో మీకు యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా మీకు బ్యాక్ సైడ్ కూడా ఇట్లా ఇచ్చే జాయింట్ చేసుకోవడానికి. అండ్ ఇదైతే లాంగ్ చైన్ ఎట్లా ఉందో నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకోటి లాంగ్దే అండి, అది కూడా ఇప్పుడు మన బుట్ట టైప్లో వస్తుంది. ఇదిగోండి, ఇది కూడా మెరూన్ కలర్ బీడ్స్. ఇందులో కూడా గ్రీన్ కలర్ బ్లాక్ కలర్ ఉండే, అయితే ఇవి అయిపోయినాయండి. నేను తేగానే మీకు వీడియో పెట్టడం ఒక టూ త్రీ డేస్ తర్వాత వీడియో పెడుతున్నాను, తీస్తున్నాను. తేవడం స్టార్టింగ్ అయిపోయింది, పాత కస్టమర్స్ తీసుకెళ్ళారు. ఇందులో green colour black colour beads కూడా వచ్చిందండి. ఇదే మెరూన్ కలర్ వచ్చింది, ఇలా బుట్ట టైప్ వచ్చింది లాకెట్. ఇది కూడా లాంగ్, ఇది కూడా బాగుందండి కలెక్షన్ మాత్రము. ఇంత కలర్ షేడ్ కాదు, మినిమం ఫైవ్ సిక్స్ మంత్స్ అయితే గ్యారంటీ యూజ్ చేసుకోవచ్చు. డైలీ వేసినా కానీ కలర్ షేడ్ కాదు, క్వాలిటీ మాత్రం బాగుంటుంది. ఇప్పుడు షార్ట్ సింగిల్ లైన్, ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మళ్ళీ సింగిల్ లైన్ నడుస్తుంది కదండి. ఇంతకుముందు నేను డబుల్ లైన్ వచ్చే షార్ట్లా, ఇప్పుడు ఇందులో కూడా మీకు సింగిల్ లైన్. ఇక్కడ కూడా లక్ష్మీదేవి వచ్చి మీకు మోనాలిసా బీడ్స్ అంటారు కదా, అందులో light green colour Mona Lisa beads వచ్చినాయి, లక్ష్మీదేవి వచ్చింది. చూడండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇంకొకటి అండి, మనకి వెంకటేశ్వర స్వామిది కూడా వస్తుందండి. వెంకటేశ్వర స్వామిది కూడా ఇప్పుడు ట్రెండ్ బాగా అయింది కదండి, చాలా బాగా వచ్చిందండి క్వాలిటీ కూడా. వెంకటేశ్వర స్వామిది లాకెట్ బ్లాక్ కలర్ బీడ్స్ వచ్చినాయి, చాలా బాగుంది అసలు. ఎంత బాగుందంటే ఇవి అన్నీ అయిపోయినాయి, లాస్ట్ పీస్ మిగిలింది. లక్కీగా ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా కాబట్టి చూపించడం జరుగుతుంది. ఇది చూడండి, చాలా బాగుంది లాకెట్ అయితే, షార్ట్ అండి ఇది. నెక్స్ట్ ఇంకోటి అండి, ఇంకోటి కూడా మనకి లక్ష్మీదేవిదే అండి. చాలా మ్యాక్సిమం అయితే మనకి లక్ష్మీదేవిదే ఉంటాయి. లక్ష్మీదేవిలో ఇంకో వెరైటీ అండి. ఇది కూడా షార్ట్, కాకపోతే ఈ టూ లైన్స్ వచ్చింది ఇది కూడా. ఇదిగోండి లక్ష్మీదేవి కింద మోనాలిసా బీడ్స్లో ఒకటి వచ్చింది. ఇక్కడ సైడ్ పింక్ స్టోన్ వచ్చింది, మధ్యలో సైడ్స్కి వైట్ పూసలు వచ్చినాయి. షార్ట్ చాలా బాగుందండి. ఇది సింపుల్గా గ్రాండ్ లుక్ వస్తుందండి. ఇదైతే మరి హెవీ ఉండకుండా సింపుల్గా గ్రాండ్ లుక్ వస్తుంది. ప్లెయిన్ శారీస్ కానీ డైలీకి యూజ్ చేయడానికి కానీ, ఇక్కడ వెళ్ళిన పైన పార్టీ వేర్ కూడా డ్రెస్లకు కూడా బాగా యూజ్ వస్తుంది. డ్రెస్ల పైన కూడా యూజ్ చేసుకోవచ్చు. అట్లానే సింగిల్ లైన్లో ఇంకో వెరైటీ వచ్చిందండి. ఇదిగోండి ఇప్పుడు ఇట్లా కూడా బాగా ట్రెండ్ అవుతుంది కదా. ఇది కూడా సింగిల్ లైన్లో ఇది ఒక వెరైటీ, చాలా బాగుందండి. క్వాలిటీ కానీ డిజైనింగ్ కూడా చాలా బాగుంది. చూడండి సింపుల్ గ్రాండ్ లుక్ వస్తుంది. సింగిల్ లైన్లో మన డ్రెస్లకి బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇవి సింగిల్ లైన్ చాలా బాగుంది. ఇంకొకటి కూడా ఉంది. ఎక్కువ అయితే సింగిల్ లైన్స్ వస్తున్నాయి, షార్ట్లో డబుల్ లైన్స్ వస్తున్నాయి. ఇది ఇంకోటి ఇట్లా ఫ్లవర్స్ టైప్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదండి. ఇదిగోండి ఇట్లా ఫ్లవర్స్ వచ్చినాయండి సైడ్స్కి, సన్ఫ్లవర్ లాగా. ఇది పింక్ కానీ గ్రీన్ కలర్ ఇట్లా వచ్చినాయండి. ఇది కూడా షార్ట్ చాలా బాగుంది. ఇది కూడా కలెక్షన్ సింపుల్గా అండి, సింపుల్గా వేసుకోవచ్చు. ఇవి అయితే చాలా బాగుంటుంది డ్రెస్లకు కానీ ఇవి శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అట్లానే ఇప్పుడు ఇంకొకటి అండి. ఇప్పుడు మన ఇంతకుముందు గ్రీన్ కలర్ మెరూన్ కలర్ పూసలలో ముత్యాలు మువ్వలు లాంటివి వేయించుకొని రెడీ అల్లించుకునే వాళ్ళం కదా. ఇప్పుడు అట్లనే అదే టైప్లో బ్లాక్ బీడ్స్కే ఇట్లా మువ్వల టైప్ వస్తున్నాయండి ఇవి. ఇది ఆల్రెడీ ఇంతకుముందు ఏమో beads green colour maroon colour బీడ్స్కి ఇట్లా అల్లించుకునే వాళ్ళు. ఇదేమో ఇప్పుడు మనకి ఇట్లా నల్ల పూసల దండకే ఇవి మువ్వల టైప్ వచ్చినాయి. ఇది కూడా షార్ట్ చాలా బాగుందండి. ఇది కూడా కలెక్షన్. మీకు ఓన్లీ ఇప్పుడు నేను బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఒకటే చూపిస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా జ్యువెలరీ ఉన్నాయి, నవరాత్రి బ్యాంగిల్స్ వచ్చినాయి, ఇయర్ రింగ్స్ వచ్చినాయి.
ఇదిగోండి ఇంకోటి సింగిల్ లైన్, ఇది కూడా డబల్ లైన్ కాదు, చాంద్ బాల్ మోడల్. ఇది చాంద్ బాల్ మోడల్ వచ్చింది. బ్లాక్ వచ్చినాయి కింద పూసలు. షైనింగ్ చూస్తున్నారు కదా మీరు, మీరు వీడియోలో తెలిసిపోతుంది బీడ్స్ ఎట్లా షైన్ అవుతున్నాయి. క్రిస్టల్ బీడ్స్ ఇవి, చాలా బాగుందండి. ఇది కూడా కలెక్షన్. క్రిస్టల్ బీడ్స్ వచ్చినాయి కిందికి, చాలా బాగుంది. ఇంకా ఇదైతే సింపుల్ డైలీ వేర్కే అండి, చాలా మంది తెలుసు, అందరు యూజ్ చేస్తూనే ఉంటారు. ఇదిగోండి సింపుల్ డ్రెస్ల మీదకి యూజ్ చేసుకోవచ్చు, daily wear type daily use చేసుకోవచ్చు. డైలీ వేర్కి ఇవి కూడా డ్రెస్లకి యూజ్ చేసుకోవచ్చు. సింపుల్గా వచ్చినాయండి. ఇది కూడా సింపులే అండి, చాలా సింపుల్ అసలు. ఇదిగోండి గోల్డ్ కలర్ డిజైన్ చైన్ ఇట్లా వచ్చి కింద కూడా మనకి లీఫ్ ఆకులాగా వచ్చి కింద బ్లాక్ కలర్ పీస్ వచ్చింది. ఇది హాఫ్ వరకు గోల్డ్ చైన్ వచ్చింది, హాఫ్ ఏమో బ్లాక్ బీడ్స్ వచ్చినాయి. డిజైన్ కూడా బాగుందండి, సింపుల్గా చాలా బాగుంటుంది. ఇది కూడా డ్రెస్లకి శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా వచ్చినాయండి దీంట్లో. మీకు చూపించిన కదా లక్ష్మీదేవిది మోనాలిసా బీట్ వచ్చి బీడ్స్ వచ్చినాయి కిందికి సింగిల్గా చాలా వచ్చినాయి. మీకు నేను కొన్నే చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ చాంద్ బాల్ మోడల్ ఇవి కూడా, ఇవన్నీ ఇందులో కానీ. సరే అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ ఇంకో వీడియో మీకు మీ ముందుకు వస్తాను, ఇంకో వీడియో ద్వారా జ్యువెలరీ చూపిస్తానండి రేపు. ఓకే అండి.